Yeah, good morning friends. ఈరోజు ప్రజాశక్తిలో ఒక మంచి కథనం వచ్చింది. ఒకసారి చదివి వినిపిస్తా. మానవీయ కోణంలో ఇచ్చిన ఈ కథనం హ్యూమన్ ఇంట్రెస్టింగ్ చాలా అద్భుతంగా ఇచ్చారు. ఇతను ఈ కథనం ఇచ్చిన వ్యక్తి శాంతిమిత్ర. అంతా చీకటిగా ఉంది, అధ్వాన్నం. అంతా చీకటిగా ఉంది, అధ్వాన్నంగా ఉంది అని పదే పదే అనుకుని ఊరుకుందామా? ప్రశ్నిస్తున్నాం. చూడండి, అంతా చీకటిగా ఉంది, అధ్వాన్నంగా ఉంది అని పదే పదే అనుకుని ఊరుకుందామా? మినుకు మినుకుమనే కాంతి దీపాలకు చుట్టూ చేతులు పెట్టి మరిన్ని దీపాలను మనమే వెలిగించి వెలుగులు ప్రసాదిద్దామా?
అంతా చీకటిగా ఉంది, అధ్వాన్నంగా ఉంది అని పదే పదే అనుకుని ఊరుకుందామా? మినుకు మినుకుమని కాంతి దీపాలకు చుట్టూ చేతులు పెట్టి మరిన్ని దీపాలను మనమే వెలిగించి వెలుగులు ప్రసాదిద్దామా? జరుగుతున్న దారుణాలను పదే పదే వర్ణించి వివరించి మిన్నుకుందామా? జరుగుతున్న దారుణాలను పదే పదే వర్ణించి వివరించి మిన్నుకుందామా? కవితలు రాసి, కథలు కూర్చి, వ్యాసాలు వెదజల్లి, నాలుగు గోడల మధ్య ప్రసంగాలు చేసి మనం మన పని అయిపోయిందని చేతులు దులుపుకుందామా? చూడండి, జరుగుతున్న దారుణాలను పదే పదే వర్ణించి వివరించి మిన్నకుందామా? కవితలు రాసి, కథలు కూర్చి, వ్యాసాలు వెదజల్లి, నాలుగు గోడల మధ్య ప్రసంగాలు చేసి మన పని అయిపోయిందని చేతులు దులుపుకుందామా? ఇంకా చేతనైంది, చేయగలిగింది, చేయి చేయి కలిపి బలంగా ప్రబలంగా మార్చగలిగింది ఏదైనా చేద్దామా? చూడండి ఎంత అద్భుతంగా రాశారో. జరుగుతున్న దారుణాలను పదే పదే వర్ణించి వివరించి మిన్నకుందామా? కవితలు రాసి, కథలు కూర్చి, వ్యాసాలు వెదజల్లి, నాలుగు గోడల మధ్య ప్రసంగాలు చేసి మన పని అయిపోయిందని చేతులు దులుపుకుందామా? ఇంకా చేతనైంది, చేయగలిగింది, చేయి చేయి కలిపి బలంగా ప్రబలంగా మార్చగలిగింది ఏదైనా చేద్దామా? లీడ్ సూపర్, లీడ్ అయితే సూపర్, చాలా అద్భుతంగా రాశారు. దేశంలో మతం పేరిట రాజకీయం పెచ్చురిల్లుతున్నప్పుడు నిజ సమస్యలను వదిలిపెట్టి ఇచ్చిన వాగ్దానాలను గాలికొదిలి మనుషులను కేవలం మతపరమైన భావోద్వేగాలతో ఊపేయడమేనా? దేశంలో మతం పేరిట రాజకీయం పెచ్చువినులుతున్నప్పుడు నిజమైన సమస్యలు వదిలిపెట్టి ఇచ్చిన వాగ్దానాలను గాలికొదిలి మనుషులను కేవలం మతపరమైన భావోద్వేగాలతో ఊపేయడమే లాభదాయకమైన వ్యూహమని పాలకులు తలుస్తున్నప్పుడు, మన రాజ్యాంగ స్ఫూర్తిని దారుణాతి దారుణంగా దెబ్బతీసే పన్నాగాలను బరితెగిస్తున్నప్పుడు, మన రాజ్యాంగ స్ఫూర్తిని దారుణాతి దారుణంగా దెబ్బతీసి పన్నాగాలను బరితెగిస్తున్నప్పుడు కర్ణాటకలోని రచయితలు, కవులు, కళాకారులు, చిత్రకారులు, మేధావులు వేసుకున్న ప్రశ్నలు ఇవి. చూడండి, దేశంలో మతం పేరిట రాజకీయం పెచ్చురిల్లుతున్నప్పుడు నిజ సమస్యలను వదిలిపెట్టి ఇచ్చిన వాగ్దానాలను గాలికి వదిలి మనుషులను కేవలం మతపరమైన భావోద్వేగాలతో ఊపేయడమే లాభదాయకంగా వ్యూహమని పాలకులు తలుస్తున్నప్పుడు, మన రాజ్యాంగ స్ఫూర్తిని దారుణాతి దారుణంగా దెబ్బతీసే పన్నాగాలను బరితెగిస్తున్నప్పుడు కర్ణాటకలోని రచయితలు, కవులు, కళాకారులు, చిత్రకారులు, మేధావులు వేసుకున్న ప్రశ్నలు ఇవి. మూఢత్వంపై, మతోన్మాదంపై పోరాడిన కల్బుర్గి, గోవింద్ పన్సారే, గౌరీ లంకేష్ తదితర మేధావులను మతతత్వ శక్తులుగా దారుణంగా చంపినప్పుడు, ప్రశ్నించిన గొంతుకలను జైల్లో నిర్బంధించినప్పుడు, ప్రజల పక్షాన మాట్లాడితే వారిపై అర్బన్ నక్సల్స్ అంటూ వెక్కిరింతలు, హెచ్చరికలకు పాల్పడుతున్నప్పుడు కర్ణాటకలో వేలాది మంది అనాలోచ పరులు జరుగుతున్న అంతర్మథనం ఇది.
ఆ తర్వాత వారు కేవలం రాయడానికే, మాట్లాడడానికే పరిమితం కాలేదు. ప్రజల్లోకి వెళ్ళారు. దేశంలో జరగకూడని ఏదైతే జరుగుతున్నదో, జరగాల్సింది ఏదైతే జరగటం లేదో ప్రజలకు వివరించారు. అలా వివరించడానికి, ప్రజలను కదిలించడానికి ఒక పెద్ద కార్యాచరణ చేపట్టారు. మతం పేరిట దేశంలో రాజకీయాలు చేస్తున్న బీజేపీని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడంలో తమ వంతు పాత్ర పోషించారు. జరుగుతున్న దానిని చూస్తూ దాని గురించి వాపోవడం కాదు, కవులు రచయితలు చేయవలసింది ఆ పరిస్థితిని మార్చడంలో తన వంతు పాత్ర ఖచ్చితంగా పోషించాలి అన్న మాటకు అక్షర ఆచరణ రూపం కల్పించారు. ఇది విషయం. కర్ణాటక మేలుకో. కర్ణాటక మేలుకో పేరిట పెద్ద ఎత్తున ప్రచారాందోళన కార్యక్రమం చేపట్టారు. ఎన్నికలకు 6 నెలల ముందు నుంచి 5,000 మంది ప్రత్యక్ష కృషి చేశారు. వీరెవరూ ఏ రాజకీయ పార్టీకి చెందినవారు కాదు. దేశంలో కర్ణాటకలో బీజేపీ మత రాజకీయాలతో విసిగిపోతున్న కవులు, రచయితలు, మేధావులు, లాయర్లు, జర్నలిస్టులు, డాక్టర్లు, ప్రొఫెషనల్ మాత్రమే. ప్రముఖ మేధావులు పురుషోత్తమం బిలిమలే, తారారావు, డియా సరావతి, రహమత్ తరికేరే, జవనూర్ మహదేవ, జిఎన్ దేవి, వాసవి తదితరుల నాయకత్వంలో 5,000 మందికి పైగా వాలంటీర్లు ఈ దేశ రక్షణ కోసం దేశ రక్షణ పోరాటంలో శక్తివంచన లేకుండా పనిచేశారు. మత రాజకీయాలను బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ఏదేళ్ళు కర్ణాటక మేలుకో కర్ణాటక అంటే కర్ణాటక భాషల్లో ఏదేళ్ళు కర్ణాటక అంటే మేలుకో కర్ణాటక అనే సంస్థను ఏర్పాటు చేశారు. సంవత్సరం ముందుగానే ఈ దిన కర్ణాటక.com అనే వెబ్సైట్ను ప్రారంభించారు. ఏదేళ్ళు కర్ణాటకలో 112 సంస్థలు చేరాయట. కర్ణాటక రాజ్య రైతు సంఘము, రాష్ట్ర కార్మిక సంఘాలు, దళిత సంఘర్ష సమితి, ఓబీసీ ఫెడరేషను, పలు ముస్లిం, క్రిస్టియన్ సంస్థలు కూడా ఏదేళ్ళు కర్ణాటకతో చేతులు కలిపాయి. ఈ 5,000 మంది కార్యకర్తలు 149 నియోజకవర్గాల ప్రజల వద్దకు వెళ్లారు. 250 వర్క్షాపులు నిర్వహించారు. 103 నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. 192 బృందాలు పనిచేశాయి. ఏదైనా .com website నిర్వహించిన మెగా సర్వే కోసం ఈ వాలంటీర్లు 41,000 కుటుంబాలను కలిశారు. 41,000 కుటుంబాలను కలిశారట. 650 పోస్టులు విడుదల చేశారు. 80 వీడియోలు, 7 ఆల్బముల ప్రచారానికి ఉపయోగించారు. మతోన్మాదాన్ని నిరసించే మన దేశ భిన్నత్వంలోని ఏకత్వం వివరించే పుస్తకాన్ని ప్రచురించి 10 లక్షల కాపీలను ముద్రించి ప్రజలకు పంపిణీ చేశారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని వివరించే పుస్తకాలను ప్రచురించి 10 లక్షల కాపీలను ముద్రించి ప్రజలకు పంపిణీ చేశారు. 1.6 లక్షల మంది ఓటర్లకు కొత్తగా నమోదు చేయించారు. 100 ప్రెస్ మీట్లు పెట్టారు. రాష్ట్ర నలుమూలలా 4 జాతాల ద్వారా ప్రచారం చేసి కోటి మంది ప్రజలకు సందేశం చేరవేశారు. 2 లక్షల మంది ప్రజలు పాల్గొన్న 75 సదస్సులు నిర్వహించారు. 31 జిల్లాలను, 150 తాలూకాలను నేరుగా సందర్శించారు.
బీజేపీ వ్యతిరేక ఓట్లను చీలపోకుండా ఉండేందుకు ఈ సంస్థ ప్రముఖులు 49 మంది అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకునేలా ఒప్పించగలిగారు. దీనిపై ఏదేళ్లు కర్ణాటక సంస్థల ప్రముఖుడైన పురుషోత్తం బెలిమలే మాట్లాడుతూ, దేశం, రాష్ట్రం రాజకీయంగా మునుపెన్నడూ లేని విధంగా పతనమైంది. వాస్తవికత ఆధారంగా దీన్ని పరిష్కరించుకోవాలి. ఈ దోపిడీ మతోన్మాద ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయడమే ప్రధాన అంశము. దుష్టపాలన సాగిస్తున్న పార్టీని ముందుగా ఓడించాలి. ఆ తర్వాత ప్రజల ప్రయోజనాలను పునరుద్ధరించడం కోసం గెలిచి అధికారంలోకి వచ్చిన వారితో పోరాటం కొనసాగించాలి. ప్రజాస్వామ్య పరిరక్షణకు ఇదొకటే తక్షణ మార్గమట. ఇలా ఏదేళ్ళు కర్ణాటక సంస్థ కృషి చేసిన చాలా సంస్థల్లో బీజేపీ అభ్యర్థులు ఓడిపోయారు. కర్ణాటకలో విజయవంతమైన ఈ కృషిని దేశవ్యాప్తంగా చేయడం చాలా అవసరం అంటున్నారు. ఇలాంటి కృషి చేయాల్సిన అవసరం మన రాష్ట్రంలోనూ ఉంది. ఏదేళ్ళు కర్ణాటక ప్రచురించిన ఒక చిన్న బుక్లెట్ని ఇటీవల ఆంధ్రప్రదేశ్ పౌర సంఘాలు ప్రచురించి ప్రచారం చేస్తున్నాయి. నయవంచన, 10 ఏళ్ల నిరంకుశ పాలన, దారుణ మోసాల పేరిట వెలువడ్డ 32 పేజీల ఈ చిన్ని పుస్తకంగా సూటిగా బీజేపీ పాలనను, వైఫల్యాలను వివరిస్తోంది. K Usharani, Acharya Rachapalem Chandrasekhar Reddy, CSR Prasad, Satya Niranjan, S Venkatrao, Chupu Katyayani, Khader Mohiuddin, DBR CH Murthy, MVS Sharma ఈ 10 వ్యాసాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి తర్జుమా చేశారు. ధరల పెరుగుదల, రైతాంగ సంక్షోభము, నిరుద్యోగము, నిజ వేతనాలు, దేశాన్ని కొల్లగొడుతున్న కార్పొరేట్లు, అంతులేని అవినీతి, రిజర్వేషన్లకు పాత్ర, మహిళల అభివృద్ధికి విఘాతము, రాష్ట్ర ప్రయోజనాలకు గండి, మతం ముసుగులో కుట్ర అనే అంశాలను క్షుణ్ణంగా, క్లుప్తంగా వివరించారు. ఈ అంశాలపై ఎన్నికలకు ముందే బీజేపీ నాయకులు ఏం చెప్పారు, ఆచరణలో ఏం చేశారు, ప్రస్తుతం దేశంలో పరిస్థితి ఎలా ఉంది, ఇలా ప్రతి విషయాన్ని వివరంగా, సూటిగా, స్పష్టంగా లెక్కలతో సహా ఇచ్చారు. కళ్ళకు కట్టినట్టు ఇచ్చిన గణాంకాల ఉదాహరణలతో బీజేపీ 10 ఏళ్ల పాలన వైఫల్యాలను సులభంగా అర్థం చేసుకోవడానికి చిన్న పుస్తకం చాలా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ మళ్ళీ మోసపోకూడదు అన్న పిలుపుతో వెలువడ్డ ఈ పుస్తకానికి దేశం మేలుకోరే ప్రతి ఒక్కరూ చదవాలి. ముఖ్యంగా రచయితలు, కవులు, కళాకారులు, మేధావులు ఈ పుస్తకాన్ని అధ్యయనం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ పుస్తకాన్ని ప్రచురించిన ఆంధ్రప్రదేశ్ పౌర సంఘాలు ఆకాంక్షిస్తున్నాయి. ఈ పుస్తకం వెనక పేజీలో ప్రచురణకర్తలు ఇచ్చిన ఈ క్రింది పిలుపు ప్రస్తుత ప్రజా పరిస్థితుల్లో సమంజసంగా ఉంటుంది. రాజ్యాంగేతర నియంతృత్వాన్ని ఓడించడానికి మనమంతా ఐక్యమవుదాం. ఈ దేశం మనది, అన్ని భాషలు మనవే, అన్ని మతాలు మన ఒకటే, అన్ని రంగులు మనవే. ఈ రాజ్యాంగం మనది, ప్రజాస్వామ్యం మనది, అంతిమ విజయం మనదే మనది. రేపటి రోజు మనదే మనదే. మేలుకో దేశమా, మేలుకో ఆంధ్ర రాష్ట్రమా, మేలుకో ఓటరా, మేలుకో. బాగుంది కథనం, బాగుంది. వాస్తవికతలు గుర్తించి మెలగడం ఎంత అవసరమో ఈ కథనం చెప్తా ఉంది.
ఏదేమైనా రైటర్ని అభినందించాల్సిందే. మంచి కథనం రాశాడు తనదైన శైలిలో. అదన్నమాట విషయం. Thank you, thank you very much.
ఆ రూమ్ నెంబర్ చెప్పండి. ఆ రూమ్ నెంబర్ 5.